Hey guys, welcome to Hani vlogs. ఈరోజు అయితే నేను అలసందల కర్రీ చేయబోతున్నాను. అలసందలు అంటే వీటినే మేము రాయలసీమలో అలసందలు అంటాము. ఇంకా తెలంగాణ అటు సైడు వీటిని బొబ్బర్లు అంటారు కదా. ఇవి పచ్చివి అన్నమాట. వీటితో నేను కర్రీ చేయబోతున్నాను. ఈ అలసందల కారంలోకి మెయిన్ పల్లీలు అన్నమాట. ఒక కప్పు పల్లీలు తీసుకోండి. ఇవి దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయిస్తే చాలు. అయితే అలసందల కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నమాట. శనగ్గింజలు, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లి, నెక్స్ట్ కొంచెం ఒక ఇంచు చెక్క, రెండు లవంగాలు, ఎక్కువ వేసుకోకండి మళ్ళీ ఘాటు వస్తుంది, జీలకర్ర. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసాం కదా, ఇప్పుడు దీన్ని పేస్ట్ చేసుకోవాలన్నమాట. మిక్సీకి అయితే పట్టేసాను. ఇది ఎక్కువ అంటే పేస్ట్లా చేసుకోకూడదు, కొంచెం బరక బరకగా ఉండాలన్నమాట. ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మెయిన్ ఒక కడాయి పెట్టుకొని ఇంకా కర్రీ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మన కర్రీకి తగ్గట్టు ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడైతే ఇందులో ఆవాలు వేసుకుందాం. కొంచెం ఆవాలు, ఇవి కొంచెం చిటపటలాడాలి. జీలకర్ర అవసరం లేదు, ఆల్రెడీ మనం మిక్సీలో వేసుకున్నాం కదా. కర్రీలో కావాల్సినవి కొన్ని ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఇది కొంచెం పోపు కోసం వంకాయ, ఆలు, టమోటా, ఇవి మాత్రమే చాలు. ఇంకా వేరే వెజిటేబుల్స్ ఏం అవసరం లేదు. ఇవైతే చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్, కరివేపాకు. ఇదైతే కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడైతే లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఆలు వేసుకుందాం. ఆలు వేసాం కదా. ఈ ఆలు ఆయిల్లోనే వేయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు వంకాయలు వేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఉప్పు వేసిన తర్వాత మిక్స్ చేసుకోవాలి. ఇవైతే బాగా మగ్గినాయి. ప్లస్ ఇప్పుడు టమోటాలు వేసుకుందాం. టమోటాలు వేసాం కదా, మిక్స్ చేద్దాం.
ఈ ఆయిల్లోనే టమోటాలు ఇవన్నీ ఉడికిపోతాయి. ఒక ఫైవ్ మినిట్స్ వీటిని బాగా మగ్గనివ్వాలి. ఇవైతే బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నమాట అలసందలు. ఇప్పుడు వీటిని వేసేసుకుందాం. ఇవి పచ్చి అలసందలు. వీటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇది ఫుల్ రిచ్ ప్రోటీన్ ఫుడ్ అన్నమాట, ప్రోటీన్ కర్రీ. ఇది ఫుల్ మంచి ప్రోటీన్ ఉంటుంది. ఇది పిల్లలు పెద్దలు ఎవరికైనా చాలా హెల్తీ. చపాతీలోకి రాగి సంగటిలోకి అయితే సూపర్గా ఉంటుంది. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ వేసేద్దాం. ఇప్పుడైతే పేస్ట్ అంతా వేసేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు వరకు అయితే వాటర్ వేయలేదు. ఇది టెన్ మినిట్స్ ఇలా ఒక టెన్ ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కొంచెం ఇలా వేయించుకోవాలి. తర్వాత ఇందులో వాటర్ వేసుకుందాం. ఇది రాయలసీమ స్పెషల్ కర్రీ అన్నమాట. ఓకే, ఇప్పుడైతే వాటర్ వేసేద్దాం. ఈ మిక్సీ జార్లోని వాటర్ వేస్తున్నాను. మన గ్రేవీని తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. కొంచెం నీళ్ళుగా కావాలంటే నీళ్ళుగా వేసుకోవచ్చు, గట్టిగా వేసుకోవాలంటే ఇలానే ఉడికిచ్చేసి గట్టిగా అయిపోతుంది. ఓకే, ఈ స్టేజ్లోనే ఉప్పు కా ఉప్పు కారం చూసుకోండి. ఒకవేళ కారం తక్కువ అయితే కొంచెం మిరప్పొడి వేసుకోండి, అంటే మిర్చి పౌడర్. నేనైతే ఉప్పు కొంచెం తక్కువ ఉంది వేసేసాను. ఇప్పుడు దీన్ని ఉడికించాలన్నమాట. మనం అలసంద గింజలు ఉన్నాయి కదా, అవి ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. దీన్ని ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. కర్రీ అయిన తర్వాత చూపిస్తా. చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చుట్టూ కొంచెం ఆయిల్ వచ్చేసింది కదా. ఇలా ఉడికించుకోవాలన్నమాట. అయిపోయింది, మొత్తం ఉడికిపోయింది. చూపిస్తాను. చూసారా, వంకాయ ముక్కలు, ఆలు, అలసందలు మొత్తం ఉడికిపోయాయి. ఓకే, ఇంతే అండి కర్రీ. ప్లీజ్ ఈ కర్రీ మీరు ట్రై చేయండి, తినండి, ఎంజాయ్ చేయండి. ఇది కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసుకొని తినండి. Please do subscribe to Hani Vlogs. Thank you so much.